Animal మూవీపై విపరీతమైన చర్చ నడుస్తుంది. హింస, శృంగారం, పురుషాధిక్యత, ఆడవాళ్ల మీద అఘాయిత్యాలు వంటి చెడును ప్రోత్సహించేదిగా చిత్రం ఉందని పలువురు అభిప్రాయపడ్డారు. ఇక మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న Animal సినిమా కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. మూడో వారంలో కూడా Animal వసూళ్లు కొనసాగుతున్నాయి. ఇక ఈ సినిమా 772 కోట్లకు పైగా వరల్డ్ వైడ్ గ్రాస్ రాబట్టింది. ఇక నెగటివ్ పబ్లిసిటీ ఈ చిత్రానికి బాగా ప్లస్ అయిందని చెప్పాలి. ఇక పార్లమెంట్ వేదికగా Animal సినిమాను వ్యతిరేకిస్తుండగా నటుడు Bobby Deol ఆసక్తికర కామెంట్స్ చేశారు. Bobby Deol ఈ చిత్రంలో విలన్ రోల్లో చేశాడు. ఇక పెళ్లి వేడుకల్లో భార్య మీద Bobby Deol అత్యాచారం చేస్తాడు. మిగతా ఇద్దరు భార్యలను కూడా రేప్ చేయబోతాడు. ఇక ఈ సన్నివేశం విమర్శలకు గురైంది. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ Animal మూవీ ఆ రేప్ సీన్ కారణంగానే అంత పెద్ద విజయం సాధించిందని, తక్కువ నిడివితో కూడిన విలన్ పాత్ర క్రూరత్వం గురించి చెప్పేందుకు ఆ సీన్ రూపొందించారని చెప్పుకొచ్చాడు. ఇక ఇలాంటి విషయాలు నేను ప్రోత్సహించనని, కానీ విలన్ క్యారెక్టరైజేషన్ ప్రేక్షకులకు తెలియాలని ఆ సీన్ పెట్టడం జరిగిందని అన్నారు. ఇక ఆ రేప్ సీన్ లేకపోతే సినిమా అంత పెద్ద హిట్ అయ్యేది కాదని Bobby Deol చెప్పడం చర్చకు దారితీసింది. ఇక జనాలు Bobby Deol ని మర్చిపోయారు. చాలా కాలం తర్వాత ఆయన Animal మూవీతో వెలుగులోకి వచ్చాడు. ఇక బయట ఆయనకు దక్కుతున్న గౌరవం చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక Animal చిత్రానికి సందీప్ రెడ్డి వంగ దర్శకుడు. ఇది ఆయన మూడో చిత్రం. Animal చిత్రానికి సందీప్ నిర్మాణ భాగస్వామిగా కూడా ఉన్నారు. ఇక ranbirkapoor కి జంటగా రష్మిక మందన నటించింది. ఇక అనిల్ కుమార్ కీలక రోల్లో చేశారు. ఇక ఈ సినిమా ranbirkapoor కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నమోదైంది. ఆయన నటనకు ప్రశంసలు దక్కుతున్నాయి. ఇక Animal మూవీ వరల్డ్ వైడ్గా 1000 కోట్ల వసూళ్లు రాబట్టడం ఖాయమంటున్నారు. ఇక 2023 హైయెస్ట్ గ్రాస్లో ఒకటిగా Animal నిలుస్తుంది. ఇక Animal సినిమా ఇంత పెద్ద హిట్ కావడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.